సిట్టింగ్లకు నో టికెట్, ఎంపీ ఎలక్షన్ లో బీఆర్ఎస్ డిసిషన్ అట. ఇక సిట్టింగ్ ఎంపీలకు ఇయ్యొద్దు అనుకున్నట పాపము. అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగ్లకు ఇచ్చి ఓటమి చవి చూసినటువంటి అధినేతకు ఇప్పుడు ఆ కనువిపోయినట్టుంది. ఆ పూర్తిగా సిట్టింగ్ల మీద వ్యతిరేకత ఉండటం, వారికి ఇస్తే గెలవదని గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అందరు కూడా మొత్తుకున్నారు. పాపం మీడియా కూడా, ఆయనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి మీడియా కూడా ఆ వివరి వివరంగా చెప్పింది ఎవరెవరు ఓటమి చెందుతారు, ఎవరెవరి పరిస్థితి ఏ విధంగా ఉంది. అయినా కానీ సిట్టింగ్లకే ఇస్తామంటూ గంటా పదంగా చెప్పినటువంటి కేసీఆర్ ఇప్పుడు ఆ సిట్టింగ్లకు ఇప్పుడేమో రివర్స్ గేమ్ రివర్స్ ఉంది. ఆ పోటీ చేయడానికి బీఆర్ఎస్ తరఫున ఎవరు కూడా రాని పరిస్థితి ఉంది. అటువంటి నేపథ్యంలో ఇప్పుడు సిట్టింగ్లకు ఇయ్యనట్టున్నాడు. దీంతో ఆ తీవ్రమైనటువంటి మరి వ్యతిరేకత ఉందా ఇంకా? మరి ఇప్పుడు రివర్స్ ఆలోచన చేస్తుంటే గెలిస్తే గెలవా, మరి ఎన్నికల తర్వాత చూడాల్సి ఉంటుంది. ఎమ్మెల్యేల ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకు నో ఛాన్స్, కొత్త ముఖాల కోసం వేట. రాజ్యసభ అభ్యర్థి ఎంపికలో మల్లగుల్లాలు, ఏ సామాజిక వర్గానికి ఆ ఛాన్స్ ఇస్తారు అని బీఆర్ఎస్ లో చర్చలట. సిట్టింగ్ ఎంపీ ఎంపీలతో పాటు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు lok sabha ఆ టికెట్ ఇవ్వకూడదని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. అభ్యర్థులను మారిస్తే పార్టీపై ఉన్నటువంటి వ్యతిరేకత తగ్గుతుందని ఆలోచిస్తున్న గులాబీ బాస్ కొత్త వారిని బరిలోకి దించేందుకు ప్రయత్నిస్తున్నారని టాక్. మరోవైపు రాజ్యసభ అభ్యర్థి ఎంపిక కోసం సైతం కేసీఆర్ మల్ల గుల్లాలు పడుతున్నట్లు తెలుస్తుందట. ఇక ఐదో పేజీలో చూద్దాం మిగతాది. కేసీఆర్ గత అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగ్లకు ఆ టికెట్లు ఇవ్వడం తోటి పూర్తిగా ఓటమి చెందడం జరిగింది. ఓటమి ప్రభుత్వం పోవడానికి ప్రధానమైనటువంటి కారణం అప్పుడు ఓటమి చెందడానికి ఓటమి చెందడానికి ప్రధాన కారణము సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్లు ఇవ్వడమే అనేది అందరు కూడా తేల్చి చెప్పినటువంటి అంశము. వారిపైన బాగా వ్యతిరేకత ఉన్నటువంటి నేపథ్యం కనపడదు. కానీ ఇప్పుడేమో ప్రభుత్వం పోయిన తర్వాత ఇప్పుడు సిట్టింగ్లకు ఏనంటున్నాడు. సిట్టింగ్లకు ఇస్తే ఓటమి తప్పదని వారి మీద వ్యతిరేకత ఉందని. మరిగా కొత్త వారు ఇప్పుడు పోటీ చేయడానికి వచ్చే పరిస్థితి ఎక్కడ ఉంది? ఎంపీ ఎలక్షన్ లో బీఆర్ఎస్ డిసిషన్, ఎమ్మెల్యేల ఎమ్మెల్సీలకు నో ఛాన్స్, కొత్త ముఖాల కోసం వేట. ఇక పార్టీని ప్రక్షాళన చేయాలని భావిస్తున్నటువంటి గులాబీ అధినేత కేసీఆర్ ఎంపీ ఎలక్షన్ నుంచే దాన్ని స్టార్ట్ చేయాలని భావిస్తున్నట్టు తెలిసింది. అందులో భాగంగా సిట్టింగ్ పార్లమెంటు సభ్యులు ఈసారి టికెట్ ఇవ్వొద్దని డిసిషన్ తీసుకున్నట్లు సమాచారం. గత lok sabha ఎన్నికల్లో బీఆర్ఎస్ తరఫున తొమ్మిది మంది ఎంపీలు విజయం సాధించారు. ఇప్పుడు మళ్లీ వారినే బరిలోకి దింపితే పార్టీకి నష్టం జరుగుతుందని భావిస్తున్నటువంటి కేసీఆర్ పార్టీని నమ్ముకున్నటువంటి ఇతరులకు అవకాశం కల్పిస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నట్లు పార్టీ వర్గాల సమాచారం అట. అభ్యర్థులను మార్చితే పార్టీ వ్యతిరేకత ఉన్నటువంటి తగ్గుతుందని, ఇది పార్టీకి కలిసి వస్తుందని ఆ దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలిసింది. అసెంబ్లీ ఎన్నికల్లో చేసినటువంటి తప్పిదాన్ని మరోసారి చేయకుండా ఈ నిర్ణయం తీసుకుంటున్నట్టు తెలుస్తా ఉందట. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయింది ప్రధాన కారణము అదే అయినందున ఇక ఇప్పుడు వీళ్ళని మార్చాలని చూస్తా ఉన్నారట. పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు సైతం ఆసక్తి కనబరుస్తున్నారని ప్రచారం జరుగుతున్నది. వారికి కూడా కేసీఆర్ చెక్కు పెడుతున్నట్టు తెలిసింది. సిట్టింగ్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు ఎవరైనా పోటీ చేసి ఎంపిక చేస్తే గెలిస్తే అసెంబ్లీలో నియోజకవర్గాన్ని కోల్పోవాల్సి వస్తుందని గులాబీ నేత భావిస్తున్నట్లు సమాచారం. అందుకోసమే అభ్యర్థుల ఎంపికలో కేసీఆర్ ఆచితూచి అడుగులు వేస్తున్నట్టు తెలుస్తున్నది. సర్వేలతో పాటు జనాదరణ ఉన్నటువంటి నేతలను కొత్త ముఖాలకు టికెట్ ఇవ్వాలని భావిస్తా ఉన్నారట. ఇంకా రాజ్యసభ అభ్యర్థి ఎంపిక విషయంలో కేసీఆర్ మల్లగుల్లాలు పడుతున్నట్టు తెలిసింది. రాజ్యసభ సభ్యునిగా ఉన్నటువంటి సంతోష్ కుమార్, బడుగుల లింగయ్య, వద్దిరాజు రవిచంద్ర పదవి కాలం ఏప్రిల్ రెండుతో ముగుస్తున్నది. ఆ స్థానాల కోసం పోటీ నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతున్నది. ప్రస్తుతం పరిస్థితుల్లో బీఆర్ఎస్ ఒకే స్థానం దక్కే అవకాశం ఉండడంతో ముగ్గురిలో మళ్లీ ఎవరికి అవకాశం కల్పించాలి లేదా కొత్త వారిని ఎంపిక చేద్దామా అని తెలుసుకోలేకపోతున్నట్లు సమాచారం. అయితే ఈసారి ఏ సామాజిక వర్గానికి అవకాశం ఇస్తారనే అంశము పార్టీలో హాట్ టాపిక్ గా మారింది. ఇదిలా ఉండగా మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వద్దిరాజు రవీంద్రకే రవీంద్ర చంద్రకే మరోసారి అవకాశం ఇస్తారనే ప్రచారం జరుగుతున్నది. రెండేళ్ల పదవికి ఎంపిక చేసినప్పుడు పార్టీ అధినేత కేసీఆర్ ఆయనకు హామీ ఇచ్చినట్లు విశ్వసనీయ సమాచారం. అయితే ప్రస్తుత రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో సిట్టింగ్లకు అవకాశం ఇవ్వకుండా కొత్త వారికి అప్పగించాలని ప్రయత్నిస్తున్నట్లు తెలిసింది. అభ్యర్థుల ఎంపికలో కేసీఆర్ మునుపెన్నడూ లేని విధంగా సవాళ్లు ఎదుర్కోవడము గమనార్హము. గతంలో అయితే ఆయన అధికారంలో ఆయన చెప్పిందే వేదము ఉండేది. ఆయన ఎవరు అంటే వాళ్ళు, తానంటే తానా, తందానా అంటే తందానా అనే పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు మన పార్టీని ప్రక్షాళన చేయాలంటే సరికొత్తగా ఆలోచించాల్సిందే, అందరికీ అవకాశాలు కల్పించాల్సిందే అనేది స్పష్టంగా కనిపిస్తా ఉంది.